లోకనము అని అది రెడ్డికి లేదు, సింహానికి ఉంది ఆ గుణం.
Welcome to Vision Amaravati News.
కాబట్టి రెడ్లందరూ సింహాలని మీరు అనుకుంటే సింహావలోకనం అవసరం. అంటే ఏసే ప్రతి నాలుగు అడుగుల తర్వాత వెనక్కి చూడాలా. మీరు నడిచే నడకలో నాలుగు అడుగులు వేసిన తర్వాత సింహం వెనక్కి చూస్తుంది, దాన్నే సింహావలోకనం అంటారు. రెడ్డి కూడా మీరు నడిచే ప్రయాణంలో ఎవరెవరు మీ కాళ్ళ కింద పడి నలిగిపోయారు, ఎవరెవరు మీ సహాయం చేసుకొని మీతో నడుస్తున్నారు, ఎవరెవరు మీ సహాయం కోసం అర్థిస్తున్నారు, ఇది చూడాలి అంటే రెడ్డి అనే సింహం నాలుగు అడుగులు వేసిన తర్వాత నాలుగు అడుగులు ఎలా పడ్డాయో వెనక్కి చూడాలి. Number one. Number two, అయితే నేను వందన సమర్పణ ఇవ్వడానికి వచ్చాను. ఎందుకంటే చాలా చాలా ఎన్నో నెలలుగా మనం సాగాల్సి ఉంది కాబట్టి అందరికీ అన్ని అవకాశాలు వస్తాయి. ఎందుకంటే ఇది డయాస్ కేవలము మన యొక్క ప్రతిభను చూపించుకోవడానికి కాదు. ప్రతిభ ఉండి అణిగిపోతున్నటువంటి, అవకాశాలు లేనటువంటి మన రెడ్డి కులస్తులు అర్థిస్తున్నారు కదా, వారందరి యొక్క విజయగాథలు వినడానికి, దుఃఖ సాగరం గురించి వినడానికి, వాటికి పరిష్కార మార్గాలు కనుక్కోవడానికి ఈ వేదిక. కాబట్టి ఇక్కడ ప్రతిభా పాఠవాలు మీరందరూ ప్రతిభా పాఠవాలతోనే ఇక్కడికి వచ్చారు మీరందరూ కూడా. అయితే మనం ఎవరి వైపు చూడాలి అంటే నాలుగు అడుగులు వేసి వచ్చాం ఇంతవరకు. అయితే మన వెనక ఇంకా ఎంతమంది వదిలివేయబడ్డారు, మనలాగా ఎదగాలని ఎంతమందికి ఆకాంక్షలు ఉన్నాయి, ఎంతమందికి శక్తిహీనులై నిలబడి ఉన్నారు, వారందరినీ మనం కాపాడాలి అంటే ఈ వేదిక సొల్యూషన్స్ ఇవ్వాలి. అందుకే.